దీపావళి పండుగ రాబోతుంది ఈ పండుగ అమావాస్య రోజున జరుపుకునే వెలుగుల వేడుక అంతేకాదు అన్ని మతాల వాళ్ళు కలిసి జరుపుకునే అరుదైన పండుగ ఈ దీపావళి పండుగ రోజున ఊరూరా ఇంటింటా ముంగిళ్ళు దీపాల వెలుగులతో దగదగలాడుతూ ఉంటాయి అమావాస్య రాత్రిని పౌర్ణమిని మించిన వెలుగులతో వెలిగిపోయేలా చేస్తాయి ఇళ్ళ ముంగిళ్ళలో వెలిగించే గోరంత దీపాలు ఈ జగమంతటికి వెలుగులు పంచుతాయి అయితే ఏటా ఆశ్వయుజ అమావాస్య రోజు దీపావళి పండుగను జరుపుకుంటాం మరి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ దీపావళి పండుగ అక్టోబర్ ఇరవైవ తేదీ జరుపుకోవాలా లేదా అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ జరుపుకోవాలా అనే ధర్మ సందేహం అందరిలోనూ ఉంది అదేవిధంగా ఏ రోజు లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించాలి అసలు ఈసారి దీపావళి పూజా సమయాలు శుభకాలాలు మొత్తము కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం అంతేకాదు దీపావళి వెళ్ళిన మరుసటి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక మాసానికి స్వాగతం పలుకుతూ ఉంటాం కాబట్టి కార్తీక పాడ్యమి స్నానాలు ఏ రోజు చెయ్యాలి అంటే అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన కార్తీక పాడ్యమి స్నానాలు చెయ్యాలా లేదా అక్టోబర్ ఇరవై రెండవ తేదీ చెయ్యాలా అదేవిధంగా పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు అమ్మవారు మనకు సకల సంపదలను అనుగ్రహిస్తుంది దీపావళి రోజున ముఖ్యంగా అమ్మవారి పూజను చేసుకోవడానికి ఒక విశిష్టత ఉంది అది ఏంటి అంటే పూర్వం దూర్వాస మహర్షి దేవతల రాజైన ఇంద్రుడికి ఒక మహిమాన్వితమైన మాను ప్రసాదిస్తాడు ఇంద్రుడు దాన్ని తిరస్కార భావంతో తన దగ్గర ఉన్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు అది ఆ మాలను కాలితో తొక్కేస్తుంది ఇది చూసిన దుర్వాస మహర్షి ఎంతగానో కోపగించి దేవేంద్రుణ్ణి శపిస్తాడు ఆ శాప ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వసంపదల్లో పోగొట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు దేవేంద్రుడి స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడితో ఇలా పలుకుతాడు ఓ దేవేంద్ర దీపావళి రానుంది ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించు అని చెప్తాడు దీనికి సంతోషించిన దేవేంద్రుడు దీపావళి అమావాస్య రోజు రాత్రి ఒక్క దీపాన్ని వెలిగించి దాన్ని మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజిస్తాడు ఇక దేవేంద్రుడి పూజకు సంతోషించిన లక్ష్మీదేవి దేవేంద్రుడిని అనుగ్రహిస్తుంది దీంతో దేవేంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని సర్వసంపదను పొందాడని పురాణాలు చెప్తున్నాయి శ్రీ మహావిష్ణువుకు చెంతగా ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నిస్తాడు తల్లి నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా నీ భక్తుల్లో కరుణించవా అంటాడు దానికి అమ్మవారు చూడు దేవేంద్ర నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా మహర్షులకు మోక్షలక్ష్మి స్వరూపంగా విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించేవారికి ధనలక్ష్మిగా వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు అవుతాను అని సమాధానం చెప్పింది అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించేవారికి సర్వసంపదలు చేకూరతాయని నమ్మకం అలాంటి దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు లక్ష్మీదేవి వాహనం గుడ్లగూప గుడ్లగూపకు సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించాక కళ్ళు కనబడతాయి కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూపను ఎక్కి ఈరోజు విహారం చేస్తూ తన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారు దీపారాధన చేస్తారు ఏ ఇంట్లో అయితే దీపాలతో కలకల్లాడుతుందో అమ్మవారు ఆ ఇంట్లోకి ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తారు దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవుణీ దీపాలు లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి నీటిలో గంగాదేవి ఉంటారని పురాణ వచనం కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతీకులుగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని కనుక దీపావళి రోజు సూర్యుడు అస్తమించాక దీపాలు వెలిగిస్తాం మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస తిథి మనం తెలుసుకోవాలి అమావాస తిథి అనేది అక్టోబర్ ఇరవైనా మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు మొదలై అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణలోకి తీసుకోవాలి ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ప్రీతికరమైన తేదీ ఇక అక్టోబర్ ఇరవైవ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి అక్టోబర్ ఇరవై రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియల్ని ప్రామాణికంగా తీసుకోవాలి దీపావళి అమావాస్యకు సూర్యోదయ సమయంలో అమావాస్య తిది ఉండాలి అన్న నియమం ఏదీ లేదు ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పక ఉండాలి రాత్రి అమావాస్య గడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి అని ఈ నెల ఇరవైనా రాత్రి మొత్తం అమావాస్య గడియలు ఉన్నందున అక్టోబర్ ఇరవైనా దీపావళిగా జరుపుకోవాలని ఇలా జరుపుకుంటే వంద శాతం పూజా ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం ఇక అక్టోబర్ ఇరవైనా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలు ఇప్పుడు తెలుసుకుందాం లక్ష్మీదేవికి వృషభలగ్న కాలం అంటే ఎంతో ప్రీతికరం ఈ వృషభలగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు అక్టోబర్ ఇరవైనా లక్ష్మీదేవిని పూజించడానికి వృష్పలగ్న ముహూర్తం వచ్చేసి రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాలకు మొదలై తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ముగుస్తుంది ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సృఢ వర్షాన్ని కురిపిస్తుంది ఈ సమయాన్ని కాలం కాలమంటారు ఈ సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాలు వెలిగించాలి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వల్ల మన ఇల్లు సిరి సంపదలతో భోగ్య భాగ్యాలతో వర్దిల్లుతుంది లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చేసి అక్టోబర్ ఇరవైన సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంది ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు దీపావళి పండుగను జరుపుకోవడానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెబుతారు అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిషిత కాలం వచ్చేసి అక్టోబర్ ఇరవై రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు మొదలై పన్నెండు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది మొత్తం కాలం నలభై తొమ్మిది నిమిషాలు అదేవిధంగా సింహలగ్న పూజా ముహూర్తం వచ్చేసి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు మొదలై మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంది కాబట్టి చాలామంది ఈ మహానుషిత కాలంలో అలాగే సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో పూజిస్తారు అలాంటి వారిని ఎంతటి పేదవాళ్ళనైనా అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని పురాణాలు చెప్తున్నాయి ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగించి హారతి ఇస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది ఎందుకంటే అమ్మవారికి ఉసిరికాయ దీపం అంటే చాలా ఇష్టం ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి ఈ మహానుషిత కాలంలో ఓం లక్ష్మి నమో నమ అని నూటెమిది సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని పురాణాలు చెప్తున్నాయి కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు అమావాస గడిలు అయిపోతున్నాయి కాబట్టి అక్టోబర్ ఇరవైనా దీపావళిని జరుపుకోవాలి అక్టోబర్ ఇరవైనా మాత్రమే రాత్రి అమావాస గడియలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ అక్టోబర్ ఇరవైనా దీపావళిగా జరుపుకోవాలి ఈరోజు దీపాలు వెలిగిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి ఇక అక్టోబర్ ఇరవైనా మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు నరక చతుర్దశి ఉంది అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకుని రాత్రి దీపావళిని జరుపుకోవాలని ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ ఇరవై ఒకటిన చెయ్యాలా లేదా అక్టోబర్ ఇరవై రెండున చెయ్యాలా అనే సందేహం కూడా మీకు రావచ్చు దీనికి సమాధానం ఏంటి అంటే దీపావళిని ఈసారి అక్టోబర్ ఇరవైనా అర్ధరాత్రి జరుపుకుంటున్నా అక్టోబర్ ఇరవై ఒకటి దీపాలు అలాగే కార్తీక పాడ్యమి స్నానాలు చేయకూడదు ఎందుకంటే అక్టోబర్ ఇరవై ఒకటిన సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అమావాస్య గడియలు ఉన్నాయి ఆ తర్వాతే పాడ్యమి వస్తుంది కాబట్టి అక్టోబర్ ఇరవై రెండున తెల్లవారుజామున పాడ్యమి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి కార్తీక సుంద పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాన్ని ఆచరించాలి కాబట్టి ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ ఇరవైనా చేసుకోవాలి అలాగే అక్టోబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి ఈసారి కార్తీక పాడ్యమి అనేది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు మొదలై అక్టోబర్ ఇరవై రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ముగుస్తుంది అక్టోబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తేదీ ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృతికా నక్షత్రాలకు నమస్కారం చేసుకుని కార్తీక మాసానికి స్వాగతం పలకాలి కాబట్టి ఈ వీడియోలో ఎంతో వివరంగా దీపావళిని ఏ రోజు జరుపుకోవాలి అదేవిధంగా నరక చతుర్దశి ఏ రోజు వచ్చింది ఎంతో విశేషమైన అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించే కార్తీక మాసం అంటే కార్తీక శుద్ధ పాఠ్యమి ఏ రోజు ప్రారంభమైంది కార్తీక పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలి ఏ రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చెయ్యాలో ఎంతో వివరంగా వివరించాను కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం కలిగి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ओम श्री मात्रे नमः ओम श्री महालक्ष्मे नमः ओम नमो नारायणाय ओम नमः शिवाय